హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే ఫ్లిప్కార్ట్ నుండి పర్చేస్ చేసిన అసలు ఒకటి కాదు, రెండు కాదు, టోటల్ ఒక ఎయిట్ శారీస్ అన్నమాట. ఇవన్నీ మన రెగ్యులర్ లైఫ్ కి, మన డైలీ లైఫ్ కి చాలా బాగుంటాయి. అండ్ నేనైతే డ్యామ్ షూర్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ చీరలన్నీ మీరు వాడి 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 ఇంకా మీకు విసుగొచ్చి మీరు బోర్ కొట్టి వదిలేయాలి తప్ప ఈ చీరలు నలగడం కానీ వీటికి ఐరనింగ్ కానీ అసలు ఏం అవసరం లేదనమాట. అంత బ్యూటిఫుల్ శారీస్. సో మీ ముందే ఓపెన్ చేసి ఇట్లా చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ మనకి three fifty to four hundred range లో వచ్చి ఇప్పుడైతే ఫ్లిప్కార్ట్ లో సేల్ నడుస్తుంది. ఈ సేల్ లో ట్రై చేయండి. ఇంకా రీజనబుల్ ప్రైస్ కి వస్తే కలర్ అయితే wow, just wow, no words అన్నమాట. చక్కగా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు చూడొచ్చు. ఇది జార్జెట్ కాదు, మీకు మీకు ఇది జార్జెట్ అయితే కాదు, నేను చూపిస్తాను. ఫ్యాబ్రిక్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక నిమిషం. సో ఇక్కడైతే చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు మీరు చినాన్ టైప్, చినాన్ ఎలా అయితే షైన్ అవుతుందో అలా చినాన్ టైప్ వచ్చింది అనమాట ఫ్యాబ్రిక్. చాలా బాగుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్ని ఇదే ఫ్యాబ్రిక్ లో చాలా బాగుంటాయి. కలర్ అయితే బ్యూటిఫుల్ అనమాట. మోస్ట్ హిట్టెడ్ శారీస్ అనమాట. మన ఛానల్లో ఫ్లిప్కార్ట్ లో ఎప్పుడు ఈ దీని గురించి వీడియో చేసిన, ఈ శారీస్ వీడియో చేసినా చాలా హిట్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎందుకంటే మన డైలీ వేర్ లైఫ్ కి వేసుకోవడానికి మన మదర్స్ కి కానీ మనకి కానీ చాలా అందంగా కనిపిస్తారు. ఈ సమ్మర్ లో కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలాంటి పని చేసినా కంఫర్ట్ ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. లుక్ వైజ్ గా కూడా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే అవసరం అండి. సూపర్ సూపర్ గా ఉందన్నమాట. ఇంకా చీర మొత్తం మనకి ఇదే షైన్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తున్నట్టుంది. సో ఇక్కడ చూస్తారా షైన్, అది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ వచ్చింది అనమాట. ఇది జార్జెట్ అయితే కాదండి, చాలా మెత్తగా ఉందన్నమాట. కానీ కట్టుకొని చూపిస్తాను మీకోసం, ప్రతిదీ లుక్ వైజ్ గా అర్థమవుతుంది. నచ్చితే అసలు వన్ పర్సెంట్ కూడా మీరు మిస్ చేయడానికి అస్సలు ఆలోచించుకోండి. ఏ చీర కావాలంటే అదే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, చక్కగా falling material, light weight fabric, colour కూడా చాలా నైస్ గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వర్త్ it, క్వాలిటీకి టూ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, మీరు పెట్టే ప్రతి రూపాయికి హండ్రెడ్ పర్సెంట్ వర్త్ it అనమాట. సో ఇంకేం ఆలస్యం, ఆలోచించండి, టక్ టక్ పర్చేస్ చేసేసుకోండి. ఇది మన ఫస్ట్ శారీ అనమాట. నేను చూపించిన కలర్ కాంబినేషన్స్ లో అసలు మీరు ఏది తీసుకోవాలని లిటరల్లీ షాక్ అవుతారు. చూడండి, ఇది మన సెకండ్ శారీ. మంచి గ్రే కలర్, బ్లాక్ కాదు గ్రే, మంచి గ్రేయిష్ లో వచ్చింది. చూసారా ఫ్లోరల్ డిజైన్, వావ్ ఎంత చక్కటి కలర్. ఈ ఈ శారీస్ ఎక్కువగా కాలేజ్ లెక్చరర్స్, వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, మీకైతే అండి సూపర్ సూపర్ అన్నమాట. మస్ట్ అంటే డైలీ యూజ్ కి చాలా క్లాస్ లుక్ ఇస్తాయి. అండ్ క్వాలిటీ అయితే అసలు అద్భుతం, చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఫ్లిప్కార్ట్ లో సేల్ నడుస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ సేల్ లో ట్రై చేయండి మీరు మంచి బడ్జెట్ లో. ఎందుకంటే ఇలాంటి చీరలు మిస్ చేసుకోకండి. తక్కువ బడ్జెట్ లో four fifty, four hundred, four ఫిఫ్టీకి వచ్చాయి. ప్రతి చీరకి మీరు పెట్టే ప్రతి రూపీ వర్త్ it. ఇది బ్లాక్ కాదు, గ్రే కలర్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది గ్రే కలర్. ఇక్కడ మీకు షేడ్ కనిపిస్తుందా? ఇది గ్రే కలర్ అనమాట.
ఫ్లోరల్స్ చూసారా, ఫ్లోర్ ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇంకా చీర మొత్తం మీరు చూడొచ్చు, ఇలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. అస్సలు కాంబినేషన్ కలర్ అయితే అద్భుతంగా ఉంది, చాలా బాగుంది, సో బ్యూటిఫుల్ అనమాట. అస్సలు మస్ట్ బై అండి, మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎలాంటి డౌట్ అవసరం లేదు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి ఫ్లోరల్ లో వచ్చింది అనమాట బ్లౌజ్ కూడా. సో మీరు ఇది కావాలన్నా కుట్టించుకోవచ్చు, ఇన్ కేస్ మీ దగ్గర ఇలాంటి కలర్ ఏదైనా వీటిలో మ్యాచ్ అయ్యే కలర్ అయినా మీరు వేర్ చేయొచ్చు, కాంటెస్ట్ లాగైనా వేసుకోవచ్చు. సో ఇలా వచ్చింది అనమాట. కింద కూడా మీరు చూస్తే ఇది కాంబినేషన్ కలర్ అయితే చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. శారీ అనేది కట్టుకుంటే చాలా క్లాస్ గా, డీసెంట్ గా, కంఫర్ట్ గా, అందంగా, అన్ని రకాలుగా ఉందన్నమాట చీర. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీకి వస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చింది. జార్జెట్ అయితే కాదు, ఇది మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అంటే జార్జెట్ మంచిది కాదా అక్క అంటే అట్లా అని కాదు, కొంచెం శారీ ఏంటంటే కొంచెం ఆ స్టిఫ్నెస్ ఉంటుంది అండ్ కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి డీసెంట్ లుక్ అనేది వస్తుంది అనమాట కట్టుకుంటే. నేను కట్టుకొని చూపిస్తాను, మీకు అర్థమైతే. ఇది మన నెక్స్ట్ శారీ. ఇంకా చాలా ఉన్నాయండి, చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి ఇది ఇప్పుడు నేను చూపించిన ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు. సో ఇది చూపిస్తాము, ఇది ఎలా ఉందో కలర్ కాంబినేషన్. ఇది చూడండి, ఆబ్వియస్లీ మీ అందరికీ బాగా నచ్చే మంచి కలర్ కాంబినేషన్ కదా, ఇది కూడా నైస్ గా ఉంది. దీనికి వచ్చేసి మనకి పళ్ళు పాటు ఇలా ఇచ్చారు ఫ్లోరల్ డిజైన్ లో. ఇది కూడా బ్లూ అండ్ పింక్, ఇది జార్జెట్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది జార్జెట్ అన్నమాట ఫ్యాబ్రిక్. చూడండి, ఇది ఇది కూడా మెత్తగా ఉంటుందండి. డైలీ వేర్ లైఫ్ కి కంఫర్టబుల్ గా మెత్తగా, అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకోండి, అయినా కూడా మనకి ఎలాంటి కంఫర్ట్ ఎలాంటి ఫీల్ ఉండదు. చూసారా కలర్ ఎంత నైస్ గా ఉందో కదా, ఇది కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే నో వర్డ్స్ అండి, చాలా చక్కగా వచ్చింది. మన మదర్స్ కానీ మనం కానీ ఎలా అయినా ఎవరైనా కట్టేసుకోవచ్చు, కంఫర్ట్ ఫీల్. ఇలా సింగిల్ గా కూడా వేసుకోవచ్చు అనమాట. కావాలంటే స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు. ట్రాన్స్పరెన్సీ కూడా అంత అసలు లేనే లేదు, నార్మల్ ట్రాన్స్పరెన్సీ. చూసారు కదా శారీ అయితే ఎంత బాగుందో, చక్కగా ఉంది కదా కలర్ కాంబినేషన్. సో నచ్చితే ఆలోచించకండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా వచ్చింది, కింద కూడా ప్యాటర్న్ ఇలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. చెప్పాను కదా ఈ శారీస్ కి ఐరన్ అవసరం లేదు, శారీకి ఐరన్ అవసరం లేదు, గెంజి పెట్టాల్సిన అవసరం లేదు. మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేయచ్చు, వాషింగ్ మిషన్ లో వేసి వాష్ చేయొచ్చు, అస్సలు నో వర్డ్స్ అనమాట. ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఇలాంటి కలెక్షన్ ఎప్పుడూ దొరుకుతుందండి. నేను రెగ్యులర్ గా చేసే శారీస్ కి దీనికి చాలా ఫరక్ ఉంది. ఇవి కలెక్షన్ ఎప్పుడూ దొరుకుతుంది. చాలా సర్చ్ చేశాను, చాలా అంటే చాలా సర్చ్ చేశాను మంచి కలెక్షన్ చూపించడం కోసం అని. ఇది the best collection అనమాట Flipkart లో నేను చేసిన దాంట్లో. చూడండి ఇలా అయితే వచ్చిందనమాట బ్లౌజ్. సో ఉల్టా చూపిస్తున్నట్టున్నాను, కరెక్ట్ గానే చూపిస్తున్నాను. సో ఇలా అయితే వచ్చింది, కలర్ అయితే ఇలా వచ్చింది అనమాట. చాలా బాగుంది, సూపర్ అండి. అసలు కట్టుకున్నా కూడా చాలా బాగుంటది. ఎంత బాగా వచ్చిందో అసలు, మెత్తగా ఫాలింగ్ మెటీరియల్ జారిపోతుంది, మీకు తెలుస్తుంది కదా. మనం స్టెప్స్ అయినా పెట్టుకున్నా స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. సింగిల్ గా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఇది మన థర్డ్ సారీ అండి. మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బట్ అవుట్ ఆఫ్ స్టాక్ రాకముందే ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు Flipkart లో సేల్ ఉంది, అందరూ పర్చేస్ చేసుకోవాలని చూస్తారు. సో that అందుకని చెప్పి.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి రెడ్ కలర్. ఇది రెడ్ కాదు, మెరూనిష్ రెడ్ అనమాట. మెరూనిష్ రెడ్ చాలా బాగుంది ఇది కూడా కలర్. మీకు ఫ్యాబ్రిక్ ఎలా చెప్పాలి, ఇక్కడ చూడండి, ఈ ఈ కొంచెం రఫ్నెస్, కొంచెం షైన్, బ్యూటిఫుల్ అనమాట. చాలా క్యూట్ ఉంది. నేను దీని ఫ్యాబ్రిక్ చూడలేదు, నేను వీడియోలో ఫోన్లో ఒకసారి ఫ్యాబ్రిక్ చూసి మళ్ళీ మీకు చెప్తాను దాని గురించి. ఈ చీర వచ్చేసి మనకి ఇలా ఇలా స్టార్ట్. సో శారీ అనేది మనకి ఇలా స్టార్ట్ అయింది చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడైతే ఇలా స్టార్ట్ అయింది. కలర్ అయితే చూసారు కదా ఎంత బాగుందో. ఈ ప్రతి కలర్ కూడా చాలా యూనిక్ గా ఉంది. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది అనమాట. కట్టుకుంటే ఒక గ్రాండ్ లుక్, డైలీ వేర్ కి పర్ఫెక్ట్ అంతే. కాలేజ్ వేర్ కి, వర్కింగ్ ఉమెన్స్ కి అందరికి చాలా బాగుంటుంది. శారీ చూసారు కదా ఇలా మంచి కలెక్షన్ ఫ్రెండ్స్, చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అనమాట. నిజం చెప్తున్నా, నేను చేసిన ఫ్లిప్కార్ట్ శారీస్ కలెక్షన్ లో ఇది the best sari collection అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీటిల్లో ఒకటి రెండు శారీస్ అయినా మీరు పర్చేస్ చేసుకున్నా మీరు పెట్టే రూపీకి వర్త్ it అనమాట. అంత బాగుంది క్వాలిటీ. ఇది చూస్తే బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చింది. బ్యూటిఫుల్ ఉందండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే అవసరం. షైన్ తెలుస్తుందా మీకు, అర్థమవుతుందా ఎలా చూపించాలి? ఇదిగోండి షైన్ అది అర్థమవుతుంది కదా, ఇలా అయితే వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్. ఇంకా నో వర్డ్స్ అండి, ఎక్కువ చెప్పిన అవసరం లేదు. ఎవరికి కావాలంటే వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మనం నెక్స్ట్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక లైట్ కలర్ స్కై బ్లూ, అంటే స్కై షేడ్ లో వచ్చింది అనమాట. పాస్టల్ షేడ్ లో వచ్చింది. అందరికి అన్ని అన్ని కలర్స్ తీసుకొచ్చారు అనమాట. లైట్, డార్క్, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పర్చేస్ చేసుకుంటారు కదా. సో అందుకని చెప్పి అన్ని షేడ్లు తీసుకొచ్చాను. ఇది కూడా వర్కింగ్ ఉమెన్స్ కి వాళ్ళకి చాలా బాగుంటుంది. డీసెంట్ లుక్ అనేది ఇస్తుంది ఈ శారీ కూడా. ఓపెన్ చేద్దాం ఒకసారి, ఇటు నుంచి ఇటు నుంచి. సో ఇది కూడా ఒక చక్కటి డీసెంట్ లుక్ ఇస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా ఫ్యాబ్రిక్. మీరు చూస్తున్నారా, ఇది స్కై బ్లూ మీద బ్లూ కలర్ ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది అనమాట. శారీ ఎంత చూస్తే మనకి ఇలా వచ్చింది. సో శారీ వేసుకున్నా కూడా మనకి ఇలా వస్తుంది. లైట్ కలర్ అనమాట, లైట్ షేడ్. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రిఫరెన్స్ ఉంటుంది కదా, ఒక లైట్ ఇష్టపడతారు, ఒక డార్క్ ఇష్టపడతారు, మీ ఇష్టం అనమాట. మీ దగ్గర ఉన్న కలెక్షన్ బట్టి, కలర్స్ బట్టి మీకు ఏ చీర కావాలి ఏంటి అనేది చూసుకోండి, ఓకేనా. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. శారీ మొత్తం చాలా బాగుందండి, చాలా యూనిక్ గా ఉంది. చూస్తున్నారా ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చక్కగా వచ్చింది. చూస్తున్నారా ఇలా అయితే వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ చూసారా ఇలా ఫ్లోరల్ డిజైన్ తో ఇలా ఫ్లవర్స్ ఫ్లవర్స్ రోజ్ ఫ్లవర్స్ లాగా ఇలా బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారనమాట. ఇది ఈ బ్లౌజ్. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. లైట్ కలర్ కావాలా, డార్క్ కలర్ కావాలా, ఏది తీసుకోవాలి అనేది పూర్తి డెసిషన్ మీదే అనమాట. బట్ వచ్చేసి ఇది కూడా చూసారా చాలా యూనిక్ గా ఉంది కదా colour combination. Total eight saris తెప్పించానండి. అసలు బెస్ట్ బెస్టెస్ట్ శారీస్ అనమాట. చూడండి దీని బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో, ప్రతిదీ షైన్ మీకు అర్థమవుతుంది కదా, క్వాలిటీ షైన్. యాక్చువల్ గా ఇది పలుపాటు అనుకుంటా, ఇది పలుపాటు. వావ్, అసలు ఇది ఇంకా యూనిక్ గా ఉంది కదా ప్యాటర్న్. ఇదా పళ్ళుపాటు, ఇది పళ్ళు పళ్ళు. సో ఇది ఇంకా యూనిక్ గా ఉంది శారీ. వావ్, ఇది ఎంత బాగుందో చూడండి. మనకి శారీకి ఇది పళ్ళు పాట అనమాట. చూస్తున్నారా, రివర్స్ చూపిస్తున్నట్టున్నా. సో ఇలా అన్నమాట. ఇదిగోండి శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా స్టార్ట్ అయింది. బ్యూటిఫుల్ ఉండే కదా కలర్ అయితే అసలు చాలా బాగుంది. ఇది కూడా షేడ్, ఇదిగోండి ఇక్కడ కూడా మనకి ఇలా వచ్చింది. డీసెంట్ గా అనిపిస్తుంది అండి కట్టుకుంటే, క్లాస్ గా డీసెంట్ గా సాఫ్ట్ గా అందంగా కనిపిస్తాం అనమాట. చాలా బాగుంది. ఫాలింగ్ మెటీరియల్ మెత్తగా ఉందన్నమాట, క్యూట్ లుకింగ్ అనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ ఇది కాంబినేషన్ కలర్ అయితే అద్భుతంగా ఉంది. ప్రతి చీర నేను కట్టుకొని చూపిస్తాను మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసం అని చెప్పి, లుక్ కోసం. సో మీరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి శారీస్, తప్పకుండా ట్రై చేయాల్సిన శారీస్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బ్లాక్ షేడ్ లో ఇచ్చారు బ్లౌజ్. ఇదిగోండి చూస్తున్నారు, ఇలా బ్లాక్ షేడ్ లో ఇచ్చారు. ఇది కూడా చాలా యూనిక్ గా ఉంది, ఎందుకంటే మనకి పైన ప్యాటర్న్ చూడొచ్చు మీరు, ఇలా అయితే వచ్చింది కదా, సో అందుకని యూనిక్ గా ఉంది. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది కాంబినేషన్ కలర్ అయితే చాలా బాగుంది. వేసుకున్న కూడా మంచి ఫాలింగ్ మెటీరియల్, చాలా మెత్తగా ఉంది. నచ్చితే ట్రై చేయండి. ఇది చాలా యూనిక్ గా ఉంది. ఇప్పుడు చూపించిన శారీస్ ఒకటైతే ఇది ఒక శారీ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ కలర్ కూడా చాలా బాగుంది. అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సూట్ అవుతుందండి. అండ్ ఇంకా చాలా క్లాస్ లుక్ ఇస్తుంది ఈ కలర్. నచ్చితే ట్రై చేయొచ్చు. ఇంకా మన లాస్ట్ లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది ఏంటి చూడాలి నేను కూడా. ఇది షేడెడ్ శారీ లాగా వచ్చింది అనమాట. టూ షేడ్స్ వచ్చాయి. ఈ శారీ వచ్చేసి మనకి ఇలాగా షేడెడ్ శారీ లాగా వచ్చింది. ఓపెన్ చేద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. సో శారీ అయితే మనకి ఇలా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ శారీ మొత్తం మనకి షేడ్స్ వచ్చాయి. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ చూసారా, మీకు ఎక్కడ బోర్ అనిపించకుండా ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లో తెప్పించాను శారీ. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది ఇలా షేడ్స్ వచ్చాయి. సో మీకు ఇది కూడా నచ్చితే మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది కదా, సో మీ ఇష్టం అనమాట. ఇది ఒక షేడెడ్ శారీస్, ఇలా షేడెడ్ ప్యాటర్న్ తో వచ్చింది అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, మెత్తగా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇచ్చారు చూస్తున్నారు. ఇది బ్లౌజ్ కూడా చాలా నైస్ గా ఇచ్చారు కదా, సెల్ఫ్ డిజైన్ తో బ్లౌజ్ అనేది వచ్చింది అనమాట. సో ఇలా అయితే వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే చాలా చక్కటి కలర్ కాంబినేషన్. చూసారా శారీ వేసుకుంటే ఎలా ఉంది, లుక్ వైజ్ గా చాలా నైస్ గా వచ్చింది కదా. మంచి colour combination sari friends, daily wear life కి బ్యూటిఫుల్ గా ఉంటుంది. మస్ట్ బై అండి, మిస్ అయితే చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి పర్చేస్ చేసుకోవడానికి. చూసారా ఇలా అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ ప్యాటర్న్ ట్రై చేయొచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. సో ఇది ఈరోజు చూసారు కదా, టోటల్ ఎయిట్ శారీస్ చూపించాను. ఎయిట్ శారీస్ లో మీకు ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉంటే అన్ని నేను కట్టుకొని చూపిస్తా, లుక్ వైజ్ గా మీకు అర్థమైంది. ఇది అనమాట ఈరోజు video. Thank you for watching. Bye bye.